గోవిందరాజాలయ ప్రతిష్ట గోవిందరాజాలయ ప్రతిష్ట. ఇంతలో తిరుపతి నివాసులైన భక్తుల కోరికపై దిగువ తిరుపతిలో సమస్త వైభవంతోనూ ఈ శేషశయనుడగు గోవింద విగ్రహాన్ని పాంచరాత్రాగమోక్తంగా మహాకుంభాభిషేకముతో సంప్రోక్షణ జరిపించి దిగువ తిరుపతిలో శ్రీ గోవిందరాజస్వామి మూర్తిగా ప్రతిష్ఠించిరి. అలా శ్రీరామానుజులు ప్రతిష్ఠించిన తరువాత సమస్త పరివార దేవతలను, ఆళ్వారులను, సుదర్శన నారసింహ విశ్వక్సేనులతో సహా తగు రక్షణకై వాస్తుశాస్త్రబద్ధముగా నాలుగు దిక్కులా బంధించి గోవిందరాజాలయంలో ప్రతిష్ఠించిరి. అలా శ్రీరామానుజులు రక్షించి సంప్రోక్షించి ప్రతిష్ఠించినదే ఈనాటికి ఈనాటికి మనకి దిగువ తిరుపతిలో దర్శనమిచ్చే శ్రీ గోవిందరాజు స్వామివారు. ఆ తరువాత రామానుజులు తిరుమల కాలిబాట వద్ద నిలిచి అలిపిరి గాలిగోపురం వద్దనే చాలా కాలం రామాయణం తమ గురువైన తిరుమల నంబిగారి వద్ద పాఠం చెప్పించుకున్నారు. ప్రతిదినము వృద్ధులైన నంబిగారు కష్టపడి ఆకాశ గంగ నుండి కడవతో తీర్థము తెచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామికి తిరుమంజనము, మహాప్రసాద నైవేద్య షోడశోపచార పూజలతో సమర్పించి కొండ దిగి వచ్చి వచ్చే గోపురం వద్ద విశిష్టాద్వైత రహస్యములను, రామాయణమును పాఠం చెప్పేవారు. తరువాత తిరిగి కొండపైకి వెళ్ళి తిరిగి స్వామి యొక్క అర్చన సేవా కార్యక్రమాలు నిర్వర్తించేవారు. వృద్ధులైన తిరుమల నంబిగారి పరమాత్మ సేవ అంతటి భక్తి నిష్టలతో కూడుకొని ఉన్నది. ఈనాడు తిరుమలలో కనిపించే శుక్రవారాభిషేకం శుక్రవారాభిషేకం సమస్త వైభవంతో వేదమంత్ర పరస్పరంగా పంచామృతములతో స్వామికి అభిషేకించే కార్యక్రమము ప్రతి శుక్రవారం తిరుమల నంబిగారే ఆరంభించారు. అనంతాళ్వార్లు పుష్పమాలికలల్లి స్వామివారికింకా ఇతర సేవలను సమర్ సమర్పించేవారు. ఇలా ఉండగా ఒకనాడు రామానుజులు దిగువ తిరుమల వద్ద అలిపిరి రాజగోపుర ప్రాంగణంలో ప్రతి నిత్యం శ్రీమద్ రామాయణమును పాఠం చెప్పించుకుంటూ ఉండగా శిష్యుడైన అనంతాళ్వార్లు తిరుమల కొండపై నుండి దిగివచ్చి సాయంత్రం శ్రీమద్ రామానుజులను తిరుమలకు వేంచేసి స్వామివారిని దర్శించమని ప్రార్థించెను. శ్రీమద్ రామానుజులు కొండనెక్కి స్వామిని దర్శించుటకే నిర్ణయించుకొనిరి. కానీ శేషపర్వతము సాలగ్రామ శిలామయము, దానిపై పాదములుంచటానికి యతిరాజుకు మనస్సు రాలేదు, కాళ్ళాడలేదు. కానీ తిరుమల కొండనెక్కి స్వామిని సేవించవలెను. ఎలాగూ ఎలాగూ? చివరకు రామానుజులు ఒక ఉపాయము పన్నిరి. కడు వృద్ధులైన తాము మోకాళ్లకు చిన్న చిన్న దిండులు కట్టుకొని మోకాటితో మెట్టుపైన మెట్టు ఎక్కుతూ పాదములు నేలకు తాకకుండా మిక్కిలి ప్రయాసపడుతూ ప్రతి మెట్టుపై కూర్చొని మోకాలిపై ఒంటి బరువు ఆనించి కొండనెక్కటం మన శేషపర్వతమునకు మోకాటి పర్వతము అన్న పేరు సార్థకమైనది. చివరకు తిరుమల కొండపైకి చేరుకున్నారు రామానుజులు. కొండపైకి చేరుకున్న రామానుజులు స్వామి పుష్కరిణిలో ప్రేమ మీరా స్నాన సంధ్యాదులు నిర్వర్తించి స్వామివారి సుప్రభాత తిరుమంజన తోమాల సేవలను విశాల నేత్రాలతో సేవించుకొని ఆళ్వార్ల మఠం చేరి స్వామి ప్రసాదంతోనే ఆ రాత్రి గడిపిరి. అనంతాళ్వారు దంపతులు, శ్రీ తిరుమల నంబిగారు, తక్కిన వైష్ణవ స్వాములందరూ ఆనంద సముద్రములో తేలియాడారు రామానుజుల రాకకు. ఆ సమయంలో శ్రీరామానుజులు తిరుమలలోని స్వామివారి ఆలయ పరిపాలనా విధానములో గొప్ప సంస్కరణలు చేసి ప్రతినిత్యము జరిగే సుప్రభాతం మొదలుగా అర్ధరాత్రి జరుగు ఏకాంత సేవ వరకు సమస్త పూజా పరిచర్య నైవేద్యాది ఉత్సవాలన్నీ ఒక దిట్టములో ఏర్పరిచిరి.
దానిలో స్వామివారికి చేసే ప్రసాదములు, ప్రసాదములు చేసే విధానము, ఏ ప్రసాదమునకెంతెంత దినుసు ఏ ఏ పరిమాణములో వేయవలసి ఉన్నదో వాటి కొలతలు సశాస్త్రీయంగా ఏర్పాటు చేసి ఉన్నారు. అప్పటి ప్రకారం శ్రీ స్వామివారి లడ్డుకు పరిశుద్ధమైన కుంకుమ పువ్వు, పచ్చకర్పూరపు పొడి, యాలకులు, కలకండ, ఎండు ద్రాక్ష, జీడి పలుకులు, శుద్ధమైన ఆవు నెయ్యి, చక్కెర పరిమాణములతో సహా నిర్ణయించబడినవి. రామానుజులు అనేక ప్రసాద సేవలను తిరుమలలో స్వామివారికి ఏ ఏ ఋతువులలో ఆరోగ్య సూత్ర ప్రకారం ఏ ఏ ప్రసాదమును చేసి నివేదన పెట్టాలో నిశితంగా పరిశీలించి స్థిరపరిచారు. దేవాలయ నిర్వహణ దేవాలయ నిర్వహణ పర్యవేక్షించడానికి ఒక వైష్ణవ జీయర్ను సింహాసనస్థునిగా ఏర్పాటు చేసినారు.